ప్రధాని
అయ్యా మహాప్రభు, అయ్యా ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం బంచోడు.
ఏమి కులము నీది? ఒరే మూర్ఖుడా,
అయ్యా ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం బంచోడు. దాని కుల బంచోడు,
నీది కాని కులము.
నీ దయ్యం కులం బంచోడు. నీ అయ్య పేరు చెప్పుమా, నీ డాడీ పేరు చెప్పుమా, నీ శిక్ష పేరు చెప్పుమా, నా పిచ్చ పేరు చెప్పుమా.
మూర్ఖుడా, ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
నేనేమన్నానే?
వీరందరూ ఏమవుతారు? లాస్ట్కు చివరికి ఎలాంటి మాట అన్నావురా?
నేనేమన్నా ఎంత కోపానికి వస్తాను?
అయ్యా బాపు డాడీ ఏమవుతారు?
ఎనకట పిలుపులు మంచిగా ఉండే.
ఎట్లా?
ఎనకట పిలుపులు ఎట్లుండంటే కన్న తండ్రిని ఓ అయ్యా అని వెనకట పిలిచేది.
ఎలా?
మధ్యలో స్టెప్ మారి ఓ నా ఆనన్నారు.
అవునా?
ఇప్పుడు లేటెస్ట్ పిలుపు మొత్తం ఇంగ్లీష్ మీడియం కదా.
ఎలా?
ఇప్పుడు లేటెస్ట్ పిలుపు ఎట్లా పిలుస్తా తెలుసా?
ఎలా?
ఓ దడి,
ఒరే మూర్ఖుడా, డాడీ అని పిలుస్తా ఉన్నారు.
ఓ దడి. వెనకట చిన్న చిన్న అని పిలిచిర్రు, మధ్యలో కా అన్నారు.
అవును.
ఇప్పుడు లేటెస్ట్ పిలుపు మొత్తం ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఓ చిచ్చా అని పిలుస్తారు.
ఎలా? ఎలా?
ఇక ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళు ఇక వాళ్ళని చూసి ఒక అసలు పెద్ద మనుషులు నేర్చుకున్నారు అదే పిలుపు.
అవునా?
వాళ్ళు ఏమంటారు తెలుసా?
ఏమన్నారు?
ఒక 90 దాకా ముందు మంచిగానే మాట్లాడతారు అటు ఇటు అయినా. ఒక 90 కోటర్ అయినాక వారికి నేలక మడతపడి వాళ్ళకు శిక్షలు రాక ఓ పిచ్చ అంటారు.
అవ్వా మర్థవడి తెచ్చే అంటారు.
మీ పిచ్చ పేరేంది?
మూర్ఖుడా, మాట అదుపు.
గదే గదే గదే.
మదమెక్కినదా? మతి మరస్తివా?
ఇంకా మరోలే బాధ్యతలు ఇక మర్చేమో చెప్పలేము.
అవునా? వినరోరి ప్రాధాని తనయా జన్మనామము తెలిపితేదారా. నా పూర్వకథను నా కథ వినర మంచివారా. మా పట్టణము అమరావతి నగరము.
అమరావతి నగరం.
అమరావతి నగరాన్ని పరిపాలించేటి నా నామము అమెరికా మహారాజు అంటారు.
అయ్యా, మరి మీ తల్లిదండ్రి పేరేం పేరే?
అమరావతి నగరాన్ని పరిపాలించేటి నా నామము అమెరికా మహారాజు.
ఆ ఆ
నా తండ్రి అయిన మనసేన మహారాజు, నా తల్లి అయిన హిమావతి దేవి.
ఆ ఆం
నేను జన్మించిన 5 సంవత్సరముల వరకు నా తల్లిదండ్రి మరణించారు.
ఆ ఆ ఆం
వారు చనిపోతూ వారి కింద ఉండేవనిగా నన్ను సాధుల తల్లి దాచి పూలవతి,
ఆ పూలావతి.
దాచి పూలవతి చేతికి నన్ను అప్పగించి, నాయన అమ్మా మేము మరణిస్తున్నాము, నా కొడుకు అమెరికా రాజు ఈ అమరావతి నగరానికైనా అమరావతి రాజానికైనా రాజుగా ప్రకటించవమ్మా, సాధినవు నీవే తల్లివి, నీవే తండ్రివి అని వాళ్ళు చనిపోతూ, వారు అనగా చనిపోతూ
ఆ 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
మా దాచి పూలవతి చేతిలో పెట్టి ఇద్దరు అనగా చనిపోయినారు.
ఆ ఆం
దాచి పూలమ్మే నాకు తల్లి అయినాది, దాచి పూలమ్మే తండ్రి అయ్యి సాది పేల్చి పెద్ద చేసి ఇంతటి వాడను చేసి, ఓ కుమార అమెరికా మహారాజా, ఈ అమరావతి రాజము లోపలైనా పట్టాభిషేకము నీకు కడుతున్నాను.
ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆం ఆ
పట్టాభిషేకములో ఈ రారాజమును వడిగా పరిపాలించమని, ఆ రారాజమును పరిపాలించమని మా తల్లి ఎప్పుడు ఆజ్ఞ ఇచ్చినాదో.
ఆ ఆ ఆం
హమారి కనపురము వేలదా ఈ రాజా సబలా, అమరావతి నగరము వేలదా అమెరికా రాజుని, అక్షాగాళ్ళు భిక్షాగాళ్ళు లక్షలాది సంయముల పేదవారి పెళ్లి చేసేదా అమెరికా రాజుని, ఇల్లు లేని వారికేమో ఇల్లు కూడా కట్టించేదా,
ఇల్లు లేని వారికేమో ఇల్లు కూడా కట్టించేదా,
దాన ధర్మము చేసేదా రఘురాముల.
దాన ధర్మము చేసేదా ఈ నగురాములా.
అమరావతి పట్టణంలో అక్షగాళ్లకు భిక్షగాళ్లకు జోగి సన్నాసులకైనా ఏమి లేని పేదవారికైనా అన్నదానము, వస్త్రదానము, ఆవుదానము, గోదానం చేస్తూ పేదవారి పెళ్లిళ్ళు చేస్తూ ఈ రాజ్యములో అమెరికా మహారాజు గొప్ప శ్రీమంతుడయ్యా, కానీ సత్యవంతుడిగా ఉన్నాడని పేరుగొన్నాను.
ఆ ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఆహా అవును. ఆ ఆ ఆహా
నలుగుట్లో ఒకళ్ళు ఏమనుకుంటున్నారు, ఇద్దట్లో ఒకళ్ళు ఏమనుకుంటున్నారంటే, మరి ఇతడు రాజానికి పట్టాభిషేకము కట్టి రాజరిక ప్రపంచం వెళ్తున్నాడు,
ఆ ఆ అవును.
పెళ్లిగాడి వాడు రాజ్యం వెళ్తే ఇతనికి అన్ని తెలుస్తాయా?
తెలవై.
అన్ని తెలుస్తాయా అని నూటిలో ఒకరు, 10 మందిలో ఒకరు అనుకున్న మాట ఆ శబ్దమే నేను విన్నాను.
కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలవై. ఆ నోట ఈ నోట పోయి నీ నోట పడుతుంది అది మాట.
చెవున చెవునబడి అది ఆ మాట నేను విని ఇప్పుడే నా కన్న తల్లి అయినా దాచుపూలమ్మ ఉన్నది కదా, దాచుపూలమ్మ వద్దకు వెళ్ళి తల్లితో ఆజ్ఞ తీసుకొని నేనేమనిగా పోతాను రాజాల మీద, వెళ్తాను దేశాల మీద.
చెవున చెవున
పేద ప్రజలు మన ఈ పట్టములో ఇంత పేదలుంటే వేరే నా పల్లెటూళ్ళల్లో పేదవారు బ్రతుకు ఎలా ఉన్నారో చూసివనగా వాళ్ళ అష్ట కష్టాలు తీర్చి వస్తానని నన్ను సాధిన పెంచిన తల్లి దాచి పూలమ్మ వద్దకు రగారగా చేరుకున్నాను. అమ్మ రావే మముగన్న తల్లి, వందనాలు నీకు చేసేదా. అమ్మ రావే మముగన్న తల్లి, అవకాయ కూడాలతోటి పిండి వంటల భోజనామా, నవకాయ కూడాలతోటి. అమ్మా నీ పాదములకు వందనములమ్మా.
కుమారక చల్లగా ఉండండి. మరి ఏనాడు లేని అమెరికా మహారాజు చగరగమటి రాజమేలి వచ్చి అన్న భోజనములు అడుగుతున్నాడు కాబట్టి మరి నవగాయ కూరలు పిండి వంటల భోజనములు అమెరికా మహారాజుకు పెట్టాను.
భోజనము
కొడుక, ఎందుకో ఈరోజు మాట్లాడబోయి ఆగుతున్నావు, ఎలాంటి మాట కలిగాది?
మదిలో మాట కలిగి నీ చెంతకు చేరుతి, మదిలో మాట కలిగి నీ చెంతకు చేరుతి. 16 ఊళ్ళకైనా 16 ఊళ్ళకైనా ప్రపంచము వేలవాడను. పేద బిడ్డలు ఎంతో మందిరా, నన్ను గన్న తల్లి ఎంతో మంది ఉన్నారట. అమరావతి నగరంలో ఇంకా ఎన్నో పల్లెటూళ్ళున్నాయి.
అవును.
ఆ పల్లెటూళ్ళల్లో పేద బిడ్డలు ఎంతో మంది ఉన్నారు.
వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అష్ట కష్టాలు చూసి, వారి అష్ట కష్టములు చూసి, నేను వారి బాధని కళ్ళతో చూసి పేదవారికి దాన ధర్మాలు చేసుకుంటూ వస్తానమ్మా.
అవును,
నాకు దీవించి దీవెనలియ్యండి తల్లి.
కుమారక, ఎట్లా అంటే ఈ ఒక్క ఊరిలో ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నావు.
అమ్మా, అవునయ్యా.
మరి అమెరికా నగరం అంటే పట్టణం కింద 10 పల్లెలు, మరి ఎవరి బతుకులు ఎట్లా ఉన్నాయో నీకు తెలియదు.
తెలియదు.
కాబట్టి ఊరు పల్లెలు తిరిగి వస్తున్నట్టున్నావు కాబట్టి సేబాన వెళ్ళి లాభాన రండి కుమారక.
అవును కదా.
ఎవరికి ఎలాంటి ఆపదున్నా ఆపద తీర్చి రండి. వెళ్ళి రండి.
సత్యమైన దాచివనిగా పూలమ్మతో నేను సెలవు తీసుకొని రథములో కూకున్నాను. రథమైన తల్లులాల పడలుతున్నది, రథమైన తల్లులారా.